మంచిది, ఈ సమయంలో దేవుని మాట చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి 46వ కీర్తన మొదటి వచనాన్ని చదువుకుందాం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుకున్న ఈ వాక్య భాగంలో దేవుడు ఎలాంటి వాడు అనే సంగతిని కోరాహు కుమారులు రాస్తా ఉన్నారు. చాలామంది జీవితాల్లో దేవుడంటే మామూలే అని అనుకుంటారు కదా. దేవుడంటే ప్రేమగల్లవాడు అనుకుంటారు, దేవుడంటే కఠినమైన వాడని మరికొందరు అనుకుంటారు. దేవుడంటే వారికి అర్థమైన రీతిలో దేవుని గురించి వారు మాట్లాడుతుంటారు. అయితే కోరాహు కుమారులు అంటున్నారు, దేవుడు మనకు ఆశ్రయము దుర్గమై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఈ లోకంలో మనుషులు నమ్ముకొనదగిన వారు కాదు. మనుషుల్లో నమ్మకం లేదు. ఒకవేళ నమ్మినా సరే నమ్మక ద్రోహం చేసేవారు చాలామంది ఉన్నారు కదా. కాబట్టి ప్రియులారా, దేవుడు ఒక్కడే నమ్మదగిన వాడు, సహాయకుడు అనే సంగతిని ఈ భక్తుడు జ్ఞాపకం చేస్తున్నారు. అందుకోసమే మన జీవితంలో దేవుని పట్ల ఉన్నటువంటి నమ్మకము మనుషులకు సమానం చేయకూడదు. మనుషుల పైన ఉన్నటువంటి నమ్మకము తాత్కాలికమైనది, దేవుని పైన ఉండవలసిన నమ్మకము శాశ్వతమైనది. ఎప్పుడైతే శాశ్వతమైనటువంటి ఆయన నామం మీద లేక ఆయన మీద నమ్మకం పెట్టుకుంటామో తప్పకుండా ఆయన ఏం చేస్తాడు? మనకు ఆశ్రయదుర్గముగా ఉంటాడు. మనకు ఆపత్కాలంలో నమ్ముకోదగిన సహాయకుడుగా ఆయన ఉంటాడు. 121వ కీర్తన మొదటి వచనంలో భక్తుడు ఇలా అన్నాడు, కొండల తట్టు నా కళ్ళెచ్చున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును అన్నాడు. దేవుని వలనే సహాయం. మనుషుల సహాయం వ్యర్థము, కానీ దేవుని సహాయము చాలా విలువైనది. దేవుని సహాయం మన జీవితాలకి సంతోషాన్ని ఇస్తుంది. దేవుని సహాయం మన కుటుంబాలకి క్షేమాన్ని ఇస్తుంది ప్రియులారా. కాబట్టి సహాయకుడైనటువంటి దేవుడు ప్రార్థన కూడా ఆలకిస్తాడనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి, యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనం, నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అన్నాడు. హల్లెలూయా. అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు తన శిష్యులతో మాట్లాడుతూ ఈ మాటలు జ్ఞాపకం చేశారు. మీరు నా శిష్యులు కాబట్టి, నాకు ప్రియమైన వారు కాబట్టి నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండాలి అన్నాడు.
అంటే దేవుని పట్ల నమ్మకం కలిగిన వారి జీవితాల్లో దేవుని మాటలు నిలిచి ఉండాలి. వారి హృదయములో, వారి అంతరంగములో, వారి బ్రతుకులో దేవుని మాటలు నిలిచి ఉండాలి. చాలాసార్లు మనకు ఎవరి మాటలు నిలిచి ఉంటాయి అని అంటే మన లోపల ఎవరైనా శత్రువులు ఎవరైనా అన్న మాటలు, ఎవరైనా మనల్ని బాధ పెట్టిన మాటలు, ఎవరైనా మనల్ని కించపరిచిన మాటలు, ఎవరైనా మన మనసుకు ఇబ్బందిని కలగజేసిన మాటలు ఎక్కువగా ఏం చేస్తుంటాం? మన హృదయం నిండా పెట్టుకుంటాం. మన హృదయం నిండా పెట్టుకొని వారిని ఏం అడగలేము, మనము ఏం అనలేము. కానీ లోపల ఏమవుతుంటామంటే మదన పడుతూ ఉంటాము, మదన పడుతూ ఉంటాము. కాబట్టి ప్రియులారా, మనుషుల మాటలు మనసులో పెట్టుకున్నంత కాలం మదన పడడమే, మనసు గాయపరచబడమే. కానీ దేవుని మాటలు ఎప్పుడైతే మన హృదయంలో ఉంటాయో ఆ మాటలు బట్టి ఏమంటున్నాడు ప్రభు? మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అన్నాడు. ఏదైనా మీకు ఇస్తానన్నాడు. అంటే భౌతిక పరంగా ఎంజాయ్ చేయడానికి, భౌతిక పరంగా లోకరీతిగా బ్రతకడానికి, లేదా దేవునికి ఆయాసకరమైన విషయాల విషయంలో మనం జోక్యం చేసుకోవడానికి అడగడం కాదు. దేవుని మహిమపరచడానికి, దేవుని ఘనపరచడానికి ఏ విధమైన ప్రార్థన దేవునికి సంతోషాన్ని కలుగజేస్తుంది, ఏ విషయంలో దేవుణ్ణి అడిగితే మేలు జరుగుద్దనే సంగతులు గుర్తెరిగి అడగాలి. అడిగితే అన్ని ఇస్తానని చెప్పేసి చాలా రకరకాలుగా లోక సంబంధంగా దేవునికి సంబంధం లేని విషయాలను కూడా అడిగామనుకోండి, అలాంటప్పుడు దేవుడు ఏమాత్రము ఇవ్వడు. దొంగలు తరుముకుంటున్నప్పుడు ఒక వ్యక్తి పారిపోతూ ప్రభువా సహాయం చేయంటే ప్రభు సహాయం చేస్తాడు. కానీ దొంగతనానికి చేయడానికి వెళ్తున్న ప్రభువా సహాయం చేయమంటే చేస్తాడా? చేయడు కదా. కాబట్టి మనకి ఏది ఇష్టమో ఆ ఇష్టము దేవునికి ఇష్టమై ఉండాలి. ఒకానొక సందర్భంలో దావీదు భక్తుడు ఇలా ప్రార్థన చేస్తాడు. చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయము 8వ వచనం నుంచి చదువుదాం. నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకొందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా తరుము, నిశ్చయంగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారినందరినీ దక్కించుకుందువని సెలవిచ్చాడు. ఇక్కడ మనం గమనిస్తే దావీదు భక్తుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తా ఉన్నాడు అంటే, ఇదిగో ప్రభువా, నేను వచ్చే లోపల నా కుటుంబాలని, నా చుట్టుపక్కల ఉన్న వారిని, నాతో ఉన్నటువంటి పిల్లలందరినీ వారు తీసుకుపోవడమే కాకుండా మేము నివాసం చేస్తున్న ఈ డేరాలను కూడా వారు ఏం చేశారు? కాల్చివేశారయ్యా. కాబట్టి ఇప్పుడు ఆ అమాలేకులు అనేటువంటి వారి మీదకి దండెత్తి ఒకవేళ నేను వెళ్తే నువ్వు నాకు సహాయం చేస్తావా? నేను వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్ళొచ్చా వెళ్ళకూడదు అనగానే దేవుడు వెంటనే ఏమన్నాడు? తరుము అన్నాడు. హల్లెలూయా. ఏం చేయాలట?
తరుము అన్నాడు. అంటే వాళ్ళని వెంబడించు, వారిని తరుముతే ఖచ్చితంగా నిశ్చయంగా నీవు వారిని ఏం చేస్తావు? కలుసుకొని తప్పక నీ వారందరినీ కూడా దక్కించుకుంటావు అన్నాడు. అంటే ఒక వ్యక్తి జీవితంలో ప్రయాసపడుతూ ఆ ప్రయాసానికి తగినట్టుగా దేవుడి సహాయాన్ని కోరాలి. దావీదు భక్తుడు ఇక్కడే కూర్చొని, ప్రభువా ఆ సైన్యాన్ని నా దగ్గర తీసుకురా, నేను నాశనం చేస్తాను అని ప్రార్థన చేయలేదు ఆయన. నేను తరమాలనుకుంటున్నాను, వారి మీదకి వెళ్ళాలనుకుంటున్నాను ప్రభువా, ఆ అమాలేకులు నేను పట్టుకోగలనా? వారు ఎత్తుకొని పోయినటువంటి నా పిల్లలని, నా భార్యలని వారందరినీ తీసుకురాగలనా అంటే దేవుడు వెళ్ళమని చెప్పాడు. అప్పుడు ఆయన ఏం చేస్తున్నారు చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 30 అధ్యాయం 9 వచనం. కాబట్టి దావీదు అతని యొద్దనున్న 600 మందియు బయలుదేరి బెసోరు వాగుగట్టుకు రాగా వారిలో 200 మంది వెనకకు దిగవిడవబడిరి. దావీదును 400 మంది ఇకను తరుముచూ పోయిరి గాని ఆ 200 మంది అలసటపడి బేసోరు వాగు దాటలేక ఆగిరి. ఆ 400 మంది పోవుచుండగా పొలములో ఒక ఐగుప్తుడు కనబడెను. వారు దావీదునొద్దకు వాడిని తోడుకొని వచ్చి వాడు 3 రాత్రింబవళ్ళు అన్నపానములు ఏమీ పుచ్చుకొనలేదని తెలుసుకొని వానికి భోజనము పెట్టి దాహమిచ్చి అంజూరపు అడలోని ముక్కను 2 ద్రాక్ష గెలలను వానికి ఇచ్చిరి. ఎప్పుడైతే దేవుని దగ్గర ప్రార్థన చేశాడో, దేవుడు తరమని దావీదు చెప్పాడో, ఆయనతో పాటు ఉన్న వారు ఎంతమంది అట? 600 మంది. ఈ 600 మందిని వేసుకొని ఒక వాగు దాటారు. బేసోరు వాగు అనేటువంటి వాగు దాటారు. అంటే వంక, వాగు అంటే వంక. ఈ వంక దాటే లోపల ఒక 200 మంది ఏమైపోయారు తెలుసా? అయ్యా మేము అలసిపోయాం, మేము యుద్ధానికి మేము రాలేదు. మన ఆధ్యాత్మిక జీవితంలో నా కష్టమైన నష్టమైన నిన్ను విడిచిపెట్టను అంటారు. కానీ కొన్నిసార్లు ఏం చేస్తారు? అలసట వచ్చినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, వారు అనుకున్నది వారికి దొరకనప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు ఏం చేస్తారు? విడిచిపెట్టి అలసిపోయి ఆగిపోయేవారు చాలామంది లేరంటారా? చాలామంది మన జీవితాలు ఎంతమందిని చూసింటాం మనం. అలసిపోయిన వారు కొందరైతే, వద్దనుకున్న వారు మరికొందరైతే, మనకెందుకులే అనుకోని మరికొంతమంది కదా. కాబట్టి దావీదు భక్తుడు నిరుత్సాహపడలేదు. దేవుడు తరమన్నాడు కాబట్టి ఈ 200 మంది ఆగిపోతే ఆగిపోని గాక, ఇంకా 400 మంది ఉన్నారు, వాళ్ళు తీసుకుని ముందుకు వెళ్దామని ఆయన వెళ్తూనే ఉన్నాడు. వెళ్తున్నప్పుడు ఒక వ్యక్తి ఎదురుపడ్డాడు. 11వ వచనంలో పొలములో ఒక ఐగుప్తుడు కనబడెను, వారు దావీదునొద్దకు వాడిని తోడుకొని వచ్చి. ఆ ఒక్క వ్యక్తి ఎవరై అంటే ఐగుప్తీయుడు. ఈ ఐగుప్తుడు కనబడినప్పుడు వెంటనే దావీదు దగ్గర తీసుకొస్తే అప్పుడు దావీదు ఏం చేశాడట? అతనికి కావలసిన భోజనం చేసి పెట్టాడు కదా. హల్లెలూయా. అతనికి కావలసినటువంటి అన్నపానములు పుచ్చుకున్న తర్వాత ఆయనతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు చూడండి, 13వ వచనం.
దావీదు, నీవు ఏ దేశపు వాడవు, ఎక్కడి నుండి వచ్చితివని వాడిని అడిగాను. అందుకు వాడు, నేను ఐగుప్తుడనై పుట్టి అమాలేకీయుడనైన ఒకనికి దాసుడనైతిని, 3 దినముల కిందట నేను కాయిలా పడగా నా యజమానుడు నన్ను విడిచిపెట్టిపోయెను. చూడు ఎంత విచారం చూడండి. వాడు బాగున్నప్పుడేమో ఈ అమాలేకీయుల్లో ఉన్నటువంటి నాయకుడు ఒకడు ఐగుప్తుని తీసుకొచ్చుకొని పని చేసుకుంటున్నాడు. వాడు కొంచెం కాయిలా పడ్డాడంట. అంటే కొంత అనారోగ్యం ఉన్నప్పుడు తన దాసుడు, తన యజమానుడు ఏం చేశాడంట? విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అంటే మనుషుల సహాయం ఎంతవరకు ఉంటుంది చెప్పండి? అన్నీ బాగుంటే మనతో ఉంటారు. ఒకవేళ పరిస్థితులు బాగలేకపోతే ఎవరు నువ్వెవరు నాకు తెలియదు, నాకు నువ్వు తెలియదు అన్నట్టుగా వదిలిపెట్టిపోయాడయ్యా, 3 రోజులు అయిపోయిందయ్యా అని చెప్పేసి దావీదు భక్తుని చెప్పగానే దావీదు భక్తుడు ఏం చేశాడో చూడండి, 14వ వచనం. ఆ దండును కలుసుకున్నట్టుకై నీవు నాకు దోవ చూపుదువా అని దావీదు వారిని అడగగా వాడు, నేను నిన్ను చంపనని నీ యజమానిని వశము చేయనని దేవుణ్ణి బట్టి నీవు నాకు ప్రమాణం చేసిన యెడల ఆ దండును కలుసుకున్నటకు నీకు దోవ చూపుదును అంటున్నాడు. చూడండి. అంటే ఇక్కడ దావీదు భక్తుడు ఆ విడవబడినటువంటి కాయిలాబడినటువంటి ఆ వ్యక్తితో మాట్లాడుతున్నాడు. ఇదిగో మా సైన్యాన్ని, మా కుటుంబాలను ఈ అమాలేకులు తీసుకుపోయారు మీ యజమానులు, కాబట్టి వాళ్ళు ఎటు పోయారో చూపించు అని చెప్పేసి అంటే అతడు అంటున్నాడు, అయ్యా కలుసుకున్న తర్వాత ఒకవేళ నన్ను వాళ్ళకి అప్పగిస్తావేమో. భయపడుతున్నాడు ఈ దాసుడు కూడా, నన్ను ఒకవేళ ఆయనకి అప్పగిస్తావేమో, నువ్వు అప్పగించనని చెప్తే వాళ్ళు ఎటు పోయింది దోవ చూపిస్తా, దోవ అంటే త్రోవ చూపిస్తా అన్నాడు. 16వ వచనం. తర్వాత వాడు వారి దగ్గరకు దావీదును నడిపింపగా ఫిలిష్తీయుల దేశంలో నుండి యూదా దేశంలో నుండి తాను దోచి తెచ్చుకొనిన సొమ్ముతో తులదూగుచు వారు ఆ ప్రదేశమంతటా చెదిరి అన్నపానములు పుచ్చుకొనుచు ఆటపాటలు సలుపుచుండిరి అన్నాడు. అంటే ఈ యొక్క దాసుడు దోవ చూపించాడు. ఆ రూట్లోకి దావీదు భక్తుడు వెళ్ళాడు. తనతో పాటు 400 మంది వెళ్ళారు. ఆ 400 మంది దావీదుతో పాటు వెళ్ళినటువంటి ఆ ప్రదేశానికి వెళ్ళేసరికి అక్కడ ఎవరున్నారంట? వీళ్ళు ఎవరైతే దావీదు యొక్క సొమ్మును, దావీదు యొక్క కుటుంబాన్ని, దావీదు యొక్క భార్యలను, దావీదు దగ్గర ఉన్న సైన్యం యొక్క వారి జనాభానంతా తీసుకుపోయారో వాళ్ళు ఏం చేస్తున్నారట? మేమంతా కొల్లగొట్టుకొని వచ్చాం కాబట్టి ఇక మమ్మల్ని ఎవరు ఎదిరించేవారు లేరు, ఇక మమ్మల్ని ఎవరు ఏమనేవారు లేరన్నట్టుగా వారు ఏం చేస్తున్నారట? వారు వెళ్ళినటువంటి ఆ స్థలములో ఆ సొమ్ముతో తలతూగుచు వారు ఆ ప్రదేశమంతటా చెదరి అన్నపానములు పుచ్చుకుంటున్నారంట. అంటే ఒక దగ్గర గుంపుగా ఉండడం కాదు, అక్కడొకరు ఇక్కడొకరు కూర్చొని ఎవరు వస్తారు ఇంత దూరం అన్నట్టుగా వాళ్ళు ఎంజాయ్గా సంతోషంగా వారు తల ఊగుచు ఆ విధంగా అన్నపానలు పుచ్చుకొనుచున్నప్పుడు, ఆటపాటలు సలుపుచున్నప్పుడు దావీదు భక్తుడు ఆ సంగతిని గ్రహించాడు. 17వ వచనం, దావీదు సంగతిని గ్రహించి సంధ్యవేళ మొదలుకొని మరునాటి సాయంత్రం వరకు వారిని హతము చేయుచుండగా ఒంటెల మీదకి ఎక్కి పారిపోయిన 400 మంది యవనులు తప్ప తప్పించుకున్న వాడు ఒకడునూ లేకపోయెను. హల్లెలూయా. అనగా అంత సైన్యాన్ని కూడా జయించటానికి దేవుని సహాయము చేత, దేవుని మాట చేత తను వెళ్ళాడు. వెళ్ళగానే ఆ సైన్యములో దరిదాపు 400 మంది తప్పించుకుపోయారు. కానీ ఇక అందరినీ ఎప్పటి వరకు అంట, ఈరోజు సాయంత్రం మొదలుకొని రేపటి సాయంత్రం వరకు అందరిని చంపుతూ వచ్చేసాడు. చంపుతూ వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత 18వ వచనంలో, ఇలాగున దావీదు అమాలేకీయులను దోచుకొని పోయిన దాని అంతటిని తిరిగి తెచ్చుకొనెను. మరియు అతడు తన ఇద్దరు భార్యలను రక్షించెను. కుమారులేమి కుమార్తెలేమి దోపుడు సొమ్మేమి వారు ఎత్తుకొని పోయిన దాని అంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏది తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెనన్నాడు. హల్లెలూయా. ఏది తక్కువ, సమస్తం ఏమైతే పోగొట్టుకున్నాడో వాటన్నిటిని కూడా మరలా తీసుకురాగలిగాడు. కారణం ఏంటంటే దేవుణ్ణి అడిగాడు, తను దేవుని సహాయాన్ని కోరుకున్నాడు. దేవుని మాటలు తనలో ఉన్నాయి గనుక నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచున్నెల్లా మీకు ఏది ఇష్టమో అడగండి, అది నేను మీకు ఇస్తానని చెప్పిన మాట ప్రకారము దావీదు భక్తుడు అడిగాడు. అడిగిన రీతిగా దేవుడు తరమమన్నాడు. తరుముకున్న శత్రువులు అక్కడికి వెళ్తే హాయిగా తాగుతూ తిరుగుతూ ఆటలాడుతున్న సమయంలో అందరినీ హత్య చేసి తన ప్రజలని, తన పిల్లలని, తన భార్యలని అందరినీ కూడా దావీదు భక్తుడు రక్షించుకొని తిరిగి వచ్చాడు. ఎవరి సహాయమయ్యా దావీదు భక్తుడు అంటే ఆయన చెప్తాడు, యెహోవా సహాయం అంటాడు. ఎవరి సహాయము? యెహోవా సహాయం, లేక యేసయ్య సహాయం వలన, ప్రభు యొక్క దయ వలన నేను సమస్తాన్ని రక్షించుకున్నానని ఆయన మాటల్లో చెప్పగలరు. ఏమేమి రక్షించుకున్నాడు చూడండి 20 వచనంలో, మరియు దావీదు అమాలేకీయుల గొర్రెలన్నిటినీ గొడ్లన్నిటినీ పట్టుకొనెను. ఇవి దావీదునకు దోపుడు సొమ్మని జనులు మిగిలిన తమ సొంత పశువులకు ముందుగా వీటిని తోలిరి. అలసట చేత దావీదును వెంబడించలేక బేసోరు వాగు దగ్గర నిలిచిన ఆ 200 మంది యొద్దకు దావీదు పోగా వారు దావీదును అతని ఎదురున్న జనులను ఎదుర్కొనుటకై బయలుదేరి వచ్చిరి. దావీదు ఈ జనుల యొద్దకు వచ్చి వారి యోగక్షేమం అడగగా దావీదుతో కూడా వెళ్ళిన వారిలో దుర్మార్గులను పనికి మాలిన వారును కొందరును, వీరు మనతో కూడా రాక నిలిచిరి గనక తమ భార్యలను పిల్లలను తప్ప మనకు మరలా వచ్చిన దోపుడు సొమ్ములో మనమేమీ వీరికి ఇయ్యము, తమ భార్య పిల్లలను వారు తీసుకొని పోవచ్చును అన్నారు. చూడండి, ఇక్కడ ఒక పంచాయత జరుగుతుంది. వెళ్ళాడు, తన సైన్యాన్ని తన ప్రజలని అంతా కూడా సంపాదించుకున్నాడు. ఈలోగా దావీదు భక్తుడు ఒక మంచి ఆలోచన చేశాడు. ఏంటంటే, మేము యుద్ధానికి వెళ్దాం అనుకున్నప్పుడు బయలుదేరి ఎంతమంది? 600 మంది కదా. ఈ 600 మందిలో బేసోరు వాగు దగ్గర 200 మంది ఆగిపోయారు కదా, కాబట్టి వాళ్ళ సంగతి ఏంటో కనుక్కుందామని వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏమి ప్రశాంతంగా అక్కడ ఉన్నారు. అప్పుడు దావీదు భక్తులతో పాటు ఉన్నటువంటి మిగతా 400 మంది ఎలాంటి వాళ్ళంట, అందులో దుర్మార్గులు ఉన్నారు, తర్వాత పనికి మాలిన వారు కూడా కొందరు ఉన్నారు దాంట్లో.
సంఘాల్లో కూడా ఇట్లున్నారు, కుటుంబాల్లో కూడా ఇట్లున్నారు. లేరని చెప్పి ప్రతి సమాజానికి వెళ్తే అందులో దుర్మార్గులు ఉంటారు, పనికిరాని వారు కూడా కొంతమంది ఉంటారు. ఎందుకు వీళ్ళు దుర్మార్గులు, ఎందుకు పనికిరాని వారు అని అంటే, వాళ్ళ భార్య పిల్లలు వాళ్ళకి ఇచ్చేసే దావీదా, మనము కష్టపడి యుద్ధం చేసి సంపాదించుకున్న ఆ సొమ్మంతా దీంట్లో వారికి పాలిభాగస్తులు కారు అన్నారు. అప్పుడు దావీదు భక్తుడు మంచి దైవిక ఆత్మ గలవాడు గనక, మంచి మనసు గలవాడు గనక ఈ మాట అన్నాడు. చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 30 అధ్యాయం 23 వచనం. అందుకు దావీదు వారితో ఇట్లనెను, నా సహోదరులారా, యెహోవా మనలను కాపాడి మన మీదికి వచ్చిన ఈ దండును మనకు అప్పగించి మనకు దయచేసిన దాని విషయంలో మీరు ఇలాగూ చేయకూడదు అన్నాడు. హల్లెలూయా. దేవుడే మనల్ని కాపాడాడు రా బాబు. మన శక్తి చేత కాదు, మన బలం చేత కాదు, మనకున్న జ్ఞానం చేత కాదు, దేవుడే కదా మనల్ని కాపాడింది. మన కుటుంబాలు మనం చేర్చుకోవడానికి దేవుడే కదా సహాయం చేసింది. ఈ దండుని, ఈ శత్రువులందరినీ కూడా మనకు అప్పగించింది దేవుడే కదా. దీంట్లో మన ప్రమేయం ఏముంది అన్నట్టుగా చెబుతూ ఒక మాట అన్నాడు, మీరు చెప్పేదాన్ని నేను అసలు ఒప్పుకోను. ఎవరు ఒప్పుకుంటారు మీరు చెప్పే మాట ప్రకారం? 400 మంది పంచుకోవాలి, మిగతా 200 మందికి వద్దా? అది కరెక్ట్ కాదని మాట్లాడుతూ దావీదు భక్తుడు ఇలా మాట్లాడాడు. 24 వచనం, మీరు చెప్పినది ఎవరు ఒప్పుకుందురు? యుద్ధమునకు పోయిన వాని భాగమెంతో సామానునొద్ద నిలిచిన వాని భాగము అంతే అని వాడుక మాట. అందరూ సమముగానే పాలు పంచుకుందరు కదా. కావున నాట నుండి నేటి వరకు దావీదు ఇశ్రాయేలులో అట్టి పంపకము కట్టడగాను న్యాయ విధిగాను ఏర్పరిచి నియమించిన రాయబడింది. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, యుద్ధంలోకి రాకపోయినా సరేగాక ఆ 200 మందికి సమానంగా పంచాడు. యుద్ధానికి వెళ్ళి కష్టపడిన వారు వీళ్ళకు కూడా సమానంగా పంచిపెట్టారు. ఎంతటి మంచి మనసు ఇచ్చాడు దేవుడు. కారణం ఏంటంటే దేవుడు పక్షపాతి కాడు. ఈ మాట దావీదు భక్తుని హృదయంలో ఉంది. అందుకోసమే పక్షపాతము చూపనటువంటి దేవుడు ఈ యుద్ధము చేయడానికి, ఈ నా ప్రజలను కాపాడుకోవడానికి, శత్రువులను జయించటానికి వారి ద్వారా వచ్చినటువంటి ఈ వెండి బంగారములు ఏదైనా సరేగాక అవన్నీ కూడా తీసుకోవడానికి కారకుడు దేవుడు ఒక్కడే. అందుకే ప్రియులారా, మన సహాయకుడిగా మన దేవుడిగా కలిగిన మన జీవితాల్లో ఆయన మాటను మనం కలిగి ఉన్నప్పుడు అది మనకి ఏది ఇష్టమో అది మనకు ఆయన అనుగ్రహిస్తాడు. ఈరోజు మనకు శత్రువులు ఎవరైనా ఉండొచ్చు, అయితే వారిని చంపడానికి వెళ్తా ప్రభు అంటే ఒప్పుకుంటాడు దేవుడు? కానే కాదు. కానీ శత్రువుల కొరకై ప్రార్థన చేయడానికి, శత్రువుల కొరకై మేలు చేయడానికి, శత్రువుల కొరకై దేవుని దగ్గర విచారణ చేయటం కొరకై మనం అడిగితే, సరే ప్రార్థన చేయి, మార్చే పని నాది, ప్రార్థించే పని నీదే అని చెప్తాడు దేవుడు. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో దేవుని యందు మనం నిలబడాలి. దేవుని యందు నిలబడకుండా, దేవుని మాటలు మనలో లేకుండా మనం ఒకవేళ ప్రార్థన చేస్తే దానివలన ప్రయోజనమేమీ లేదు. దావీదు భక్తుడు అలా చేయలేదు. దేవుని మాటలు తన హృదయం నిండా పెట్టుకున్నాడు. దేవుడిని అడిగితే తప్పకుండా సహాయం చేస్తాడని నమ్మకం కలిగి ఉన్నాడు. పోగొట్టుకున్నటువంటి భార్యలను, పోగొట్టుకున్నటువంటి పిల్లలను, పోగొట్టుకున్న సైన్యమును అంతటినీ కూడా తిరిగి సంపాదించుకొని తన పట్టణానికి ఆయన రావడానికి దేవుడు కృప చూపించాడు. హల్లెలూయా. కాబట్టి మన జీవితాల్లో అన్నీ పోయినాయి, నా జీవితం ఇంతే, నా బ్రతుకు మారదు అనుకోవడానికి లేదు. నీ జీవితంలో తప్పకుండా నువ్వేం చేయాలి? దేవుణ్ణి అడగాలి. ప్రభువా, నువ్వే నా సహాయకుడవయ్యా, నీవే నాకు మేలు చేయవాడవయ్యా, నీవే నా ప్రార్థన ఆలకించువాడు, నేను పోగొట్టుకున్నదంతా దేవా నాకు మరలా దయచే ప్రభు అని ప్రభువును మనం అడగలిగితే, అడిగేటువంటి మన జీవితాల్లో ఆయన మాటలు మన హృదయంలో ఉంచుకొని ఆయనకి ఇష్టమైన మనం అడిగినప్పుడు తప్పకుండా దేవుడు మనకు సహాయము చేస్తాడు. దేవుడు అలాంటి కృప, సహాయం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.